రాష్ట్ర టిడిపి అధ్యక్షుడు కింజరాపు అచ్చన్ననాయుడుపై ధ్వజమెత్తారు నందిగామ ఎంపీపీ నడుపురి శ్రీరామ్మూర్తి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు మా వైఎస్ఆర్సీపీ ఎంపీ క్యాండిడేట్ అయిన తిలక్ గారిపై ఆవాకులు చవాకులు పేలుతున్నారు. ఆయన ఇతన్ని తిలక్ గారిని విమర్శించే ముందు అతని స్థాయి ఏంటో, అతని ఏ స్థాయి నుంచి ఇప్పుడు పార్టీ అధ్యక్షుడి వరకు వచ్చాడో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఆయనే స్వయాన నాకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు అని చెప్పి పబ్లిక్గా చెప్పిన అతను రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండడానికి అతనికి ఎటువంటి అర్హత లేదు. ఎందుకంటే ఇంగ్లీష్ హిందీ రాని వ్యక్తి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. గతంలో మంత్రిగా ఎలా పదవిని అనుభవించాడో కూడా ప్రజలకి చెప్పవలసిందిగా మేము డిమాండ్ చేస్తాను. ఎందుకంటే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ అలాగే అంతకుముందు రాష్ట్ర మంత్రిగా చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఇంగ్లీష్ హిందీ తెలియని కనీస పరిజ్ఞానం లేని అచ్చెన్నాయుడు ఎలా జీవోలను పాస్ చేసి ప్రజలకి పథకాలు ఎలా అందజేశాడు అనేది ప్రజలందరికీ అర్థమవుతుంది. ఈ ఇతని ఆధ్వర్యంలోనే ఈఎస్ఐ స్కాములు ఇలాంటి పెద్ద పెద్ద స్కాములన్నీ ఆయన చేశాడు. ఎందుకంటే ఆయన కనీస పరిజ్ఞానం లేకపోవడం వల్ల అతను చేసిన పని కూడా అతనికి అతని పదవికి కూడా న్యాయం చేయలేదు. ప్రజలకు నెత్తిన అవినీతికి పాల్పడి ప్రజల నెత్తిన భారాన్ని మోపాడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఈ కనీస పరిజ్ఞానం లేని ఇంగ్లీష్ హిందీ రాదు, నాకు రాదు, నాకు ఎక్కడ పార్లమెంట్ దగ్గర కూర్చోబెడితే గోడలు చూస్తానని చెప్పి అతనే స్వచ్ఛందంగా ఒప్పుకున్నాడు. అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీ అధ్యక్షునిగా ఎలా పనిచేస్తాడు అనేది పనిచేస్తాడో ఆ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడే అతని వ్యక్తిత్వాన్ని గుర్తించాల్సిందిగా మేము కోరుతున్నాం. రామ్మోహన్ నాయుడు 10 సంవత్సరాలుగా ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు. అతనికి అన్ని భాషలు వచ్చని చెప్తున్నారు. అసలు జిల్లాకు ఆయన ఏం చేశాడనేది ఒకసారి ఆయనే స్వచ్ఛందంగా ప్రజల ముందుకు వచ్చి చెప్పాలి. ఎందుకంటే 10 సంవత్సరాల్లో అతనికి 50 కోట్లు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇస్తే కనీసం అది ఖర్చు చేసుకోలేని అసమర్థుడు ఆయన. ఆయనతో మా తిలక్ గారికి పోటీ ఏంటి? తిలక్ గారు గ్రామీణ స్థాయి నుంచి పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ నుంచి ఈరోజు ఎంపీ క్యాండిడేట్ వరకు జగన్మోహన్ రెడ్డి గారు అతని నైపుణ్యాన్ని, అతని ప్రజల్లో కలివిడితనాన్ని గుర్తించి, ప్రజల్లో అతని సర్వీసును గుర్తించి ఒకసారి ఎమ్మెల్యే క్యాండిడేట్గా అలాగే జిల్లా పరిషత్ అవకాశం కల్పించారు. అలాగే ఈ కళింగ కార్పొరేషన్ చైర్మన్గా గుర్తించి అతని సర్వీసులను గుర్తించి ఈరోజు ఎంపీ క్యాండిడేట్గా అతనికి ఇచ్చారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈసారి రామ్మోహన్ నాయుడు ఓడిపోవడం ఖాయము. ఎందుకంటే ప్రజల్లో తిలక్ గారికి అత్యంత ఆదరణ లభిస్తుండటంతో ఆ ఆదరణ చూసి ఓర్వలేక అతనిపై అవాకులు చవాకులు పేలుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు మట్టి కరవడం ఖాయం. మీరేటి ఇది ఈ దేశానికి ఏంటి మీరేంటి స్వాతంత్రం తెచ్చారంటే ఇన్ని సంవత్సరాలు 40 సంవత్సరాలు రాజకీయం చేశారు. ఈ నియోజకవర్గంకి ఏమైనా అభివృద్ధి చేశారా? ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేశామని చెప్పండి. మీరు ఏడో దేశానికి స్వాతంత్రం తెచ్చినట్టు ఈ మా రామ్మోహన్ నాయుడే ఈ దేశంలో అందరికీ తెలిసినోడని చెప్తున్నారు. ఇంతకుముందు ఈ శ్రీకాకుళం జిల్లాలో పనిచేసిన ఎంపీలంతా దేశ స్థాయిలోనూ పెద్ద నాయకులుగా గుర్తింపు పొందారు. ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్క ఎంపీ కూడా జాతీయ నాయకులుగా గుర్తింపు పొందారు. కానీ రామ్మోహన్ నాయుడు సినిమా యాక్టర్ లాగా ఫోటోలు పోజులు ఇచ్చాడు తప్ప ఈ జిల్లాకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు తెచ్చుకోవడంలో కానీ గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ జిల్లాకి ఈ రాష్ట్రానికి 23 ఇవి సంస్థలు తెస్తే ఒక్కటి కూడా జిల్లాకి తెచ్చుకోలేని అసమర్థుడు రామ్మోహన్ నాయుడు. అతని ఈ జిల్లాకి ఏం చేసేయలేదు. అంతకుముందు పనిచేసిన ఎంపీలందరూ కూడా జాతీయ నాయకులుగా ఈ జిల్లాను అభివృద్ధి చేశారు తప్ప రామ్మోహన్ నాయుడు ఏమీ చేయలేదు. ఆయన చదువుకుంటే సరిపోదు, ప్రజలకు సేవ చేయాలా. మా తిలక్ గారికి చదువుతో పాటు సంస్కారం ఉంది. ఆయన ప్రజలకి నిరంతరం సేవ చేస్తారు. ఆయన ఈసారి ప్రజలందరూ ఆయన్ని గెలిపించుకోవాలని, అలాగే మా టెక్కల్లో దువ్వాడ శ్రీనివాసరావుని గెలిపించుకోవాలని ఎదురు చూస్తున్నారు. ఈసారి అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు ఓడిపోవడం ఖాయము. ఆ భయంతోనే వీళ్ళు తప్పుడు ప్రచారాన్ని గ్రామాల్లో చేస్తున్నారు.